నమస్తే, welcome to A1TV Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే,
ప్రకాశం జిల్లాలోని అన్ని ఆర్డీఓ కార్యాలయాల వద్ద ఈ నెల 9న యూరియా కొరతపై అధికారులకు వినతి పత్రాలు అందించనున్నట్లుగా దర్శి ఎమ్మెల్యే, వైసీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ఒంగోలులో మీడియాతో మాట్లాడుతూ రైతులకు యూరియా కొరతకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పాలన కారణమని విమర్శించారు. మెడికల్ కాలేజీలను నడపలేక ప్రైవేటీకరణ చేస్తున్నారని ఆయన ఖండించారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు, పండించిన పంట గిట్టుబాటు లేకుండా పరిస్థితులు ఉన్నప్పుడు, పంట వేసుకునేటప్పుడు ఈ రాష్ట్రంలో ఎరువుల కొరత ఎక్కువగా ఉందని చెప్పేసి రాష్ట్రం మొత్తం ఈ నెల 9వ తేదీ ప్రతి ఆర్డీఓ డివిజన్లో మా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ, ఇన్ఛార్జీలు, అదేవిధంగా రైతు సోదరులందరూ కలిసి ఆర్డీఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రైతులు పడే ఇబ్బందులు, ఏ గవర్నమెంట్లో అయినా రైతే రాజు అంటారు, కానీ ఈ గవర్నమెంట్లో రైతుల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. రైతులు గిట్టుబాటు ధర లేదు, రైతులు ఎరువులు లేక నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. పోయిన సంవత్సరంలో రైతులు సుమారుగా ఈ స్టేట్కి వరి సుమారుగా ఎరువులు ఈ స్టేట్కి సుమారుగా 39.5 లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రంలో వినియోగించారు. ఈ సంవత్సరం గవర్నమెంట్ కావాలని ఈ రాష్ట్రానికి ఇంత ఎరువులు అవసరం లేదని చెప్పేసి సుమారుగా 32 లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి అవసరమని గవర్నమెంట్ తరఫున ప్రపోజల్ చేశారు. అంటే ఈ రాష్ట్రంలో 7 లక్షల మెట్రిక్ టన్నులు ఎరువులు అవసరం లేదని అఫీషియల్గా స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ పంపించింది వాస్తవా లేదా? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కావాలనే ఎరువుల కొరత సృష్టిస్తున్నారు. ఎరువులు లేకపోతే పంటలు పండే పరిస్థితి లేదని మీకు తెలుసు కదా.
ఇక డీటెయిల్స్.